హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీని తీసుకొచ్చాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కనిగిరి రోడ్ నుండి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో 13 ఎకరాల పొలం. ఎకరా 6,50,000 చెప్తున్నారండి. Main tar road bit, tar road అనుకుని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మెయిన్ తార్ రోడ్ అనుకుని ఈ ల్యాండ్ అయితే ఉంటుందండి. 13 ఎకరాలు ఒకటే బిట్టు. పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్, ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. పొలంలో బోర్ లేదు, ఫెన్సింగ్ లేదండి. బోర్ వేసుకుంటే 100-200 అడుగుల నీళ్ళు పడతాయి. సో 13 ఎకరాలు ఒకటే బిట్టు, ఎకరా 6,50,000. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. Clear title and registration property. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ తార్ రోడ్ బిట్ అండి. సో ఎవరైనా ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించండి. పొలం తీసుకున్న ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. Thank you.